ఈ వీడియోపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. ఒక కుర్రాడు ఇన్స్టాగ్రామ్ రీల్ కోసం స్టంట్ చేయడానికి ప్రయత్నిస్తూ కదులుతున్న రైలు నుండి జారిపడ్డాడు. ఈ సంఘటన కాస్గంజ్ నుంచి కాన్పూర్కు ప్రయాణిస్తున్న రైల్లో జరిగింది. ఓ కుర్రాడు రీల్ చేయాలనుకున్నాడు. అందుకోసం వేగంగా దూసుకెళ్తున్న రైలు కిటికీ కడ్డీలను పట్టుకుని బయటికి వేళ్లాడుతూ ఉన్నాడు. రైలు వేగం మరింత పెరగడంతో అతను కింద పడిపోయే పరిస్థితి వచ్చింది. కొద్దిసేపట్లో పడిపోతాడు అనే టైంలో ఎవరో అత్యవసర చైన్ లాగినట్లున్నారు. ట్రైన్ కాస్త స్లో అయింది. దీంతో ఆ కుర్రాడు పక్కకి దూకే ప్రయత్నంలో కింద పడిపోయాడు. అదృష్టవశాత్తు అతనికి పెద్దగా గాయాలు కాలేదు. దాంతో అతను మళ్లీ వచ్చి ట్రైన్ ఎక్కేశాడు. ట్రైన్ స్లో అయ్యి ఉండకపోతే ఆ రైలు వెళ్తున్న వేగానికి అతను ఖచ్చితంగా కిందపడి ప్రాణాలు కోల్పోయేవాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అదనపు డైరెక్టర్ జనరల్ కాన్పూర్ అధికారిక హ్యాండిల్ ఈ సంఘటనపై దర్యాప్తు చేయాలని ఫతేఘర్ పోలీసులను ఆదేశించింది.